నమస్కారం. శ్రీ చదివే పున్నాగ పూలు నవలను విని ఆనందిద్దాం. ఎందుకో ఆ రోజంతా నోట్లో చేదు వేసుకున్నట్లయింది. ఏది ఆచారం? ఇందులో ఎంత నిజాయితీ ఉన్నది? ఏది ఆ జీవుడిని చేరుతుంది? ఇంత అరాచకాలకు ఎవరు జవాబుదారీ? నెల రోజుల లోపల ఆ ముసలమ్మను ఇద్దరు కోడళ్ళు రాజప్రసాదం లాంటి ఇంటి నుంచి వెళ్ళగొట్టి వృద్ధాశ్రమంలో చేర్చారు. వీళ్ళ సంగతి ముందే తెలిసిన ఆవిడ బంగారం, డబ్బు ఇంటి నుంచి బయటకు చేరవేసుకుని నమ్మకమైన పనివాళ్లతో పల్లెలో తన ఇంట్లో ఉండిపోయింది. ఆమె ఎప్పుడు పోయిందో ఎవరికీ తెలియదు. ఆయన పోయిన తరువాత ఆ ఇల్లు రెండు ముక్కలు అయిపోయింది. ఆ ఇంటి కాకి ఈ ఇంటి మీద వాలదు. అన్నీ ఫ్లాష్ బ్యాక్ లాగా గుర్తుకు వచ్చాయి రాధకు. ప్రసాదం తింటూ ఆలోచిస్తోంది. చప్పట్లు వినగానే వర్తమానంలోకి వచ్చింది. ఈయన డాక్టర్ ప్రభాకరం. మనకు విజిటింగ్ ప్రొఫెసర్, సైకియాట్రిస్ట్. చాలా అద్భుతమైన వ్యక్తి. డాక్టర్ జీకే అంటే ఆరాధన ఇతనికి. ఎంతో బిజీగా ఉండే డాక్టర్ ప్రభాకరం ఇవాళ పౌర్ణమి పండుగలో పాల్గొనటానికి అడిగి మరీ వచ్చారు. అతన్నే చూస్తోంది రాధ. ఎక్కడో ఇతడిని చూశానే అనుకుంటోంది. ఆ రోజు ఇక్కడికి రావడం, పౌర్ణమి మెడిటేషన్లో పాల్గొనడం, తర్వాత ఈ ప్రసాదం లభించడం నా అదృష్టంగా భావిస్తున్నాను. డాక్టర్ పిల్లై ముఖ్యమైన 4 ప్రశ్నల్లో మీరు 100 సంవత్సరాలు బ్రతకాలని అనుకుంటున్నారా అన్న ప్రశ్నకు అద్భుతమైన విశ్లేషణ ఇచ్చారు. ఇక రెండవ ప్రశ్న. పేషెంట్కు ఇది ముఖ్యమైన ప్రశ్న. ముఖ్యంగా దీర్ఘకాలిక వ్యాధులున్న వారికి ఈ అనారోగ్యం రాకముందు 1 లేక 2 సంవత్సరాల్లో మీ జీవితంలో అతి ముఖ్యమైన సంఘటనలు ఏమిటి జరిగాయి? అవి మానసికంగా, శారీరకంగా మిమ్మల్ని ఎటువంటి అనుభవానికి గురిచేశాయి? 19వ శతాబ్దపు చివరిదాకా వైద్యం గురించి రాసిన డాక్టర్ కానీ, రచయిత కానీ జీవితం మీద మానసిక స్థితి ఇచ్చే ఒత్తిడిని గుర్తిస్తూనే ఉన్నారు. India, China, Japan, Tibet, Egypt వగైరా దేశాల్లో వైద్యం మీద దీని ప్రభావమే ఎక్కువగా ఉండేది. డాక్టర్ జివాగో నవలలో రచయిత బోరిస్ పాస్టర్నాక్ చాలా అద్భుతమైన విషయం చెబుతాడు చూడండి. డాక్టర్ ప్రభాకరం వెనకాల స్క్రీన్ మీద కొటేషన్ ఫ్లాష్ అవుతోంది. మన నెర్వస్ సిస్టమ్ అనేది భ్రాంతి కాదు. అందులో మన ఆత్మ ఉన్నది. దాన్ని ఎల్లవేళలా కాదనుకుని బ్రతకలేము. ఇవి కూడా బోరిస్ పాస్టర్నాక్ మాటలే. కానీ 19వ శతాబ్దపు ఉత్తరార్ధంలో కేవలం నొప్పి తగ్గించడానికి మందు వేసుకునే పద్ధతి అమలులోకి రాగానే వీలైనంత వరకు నొప్పికి కారణాలను అన్వేషించడం మనిషి మానేశాడు. ఎప్పుడైతే ఫిజికల్ పెయిన్కు ఫిజికల్ లెవెల్లో మాత్రమే కారణం వెతికి, అంతర్లీనమైన కారణాలను కొంపలు అంటుకుపోతే తప్ప వెతకటం అనవసరమనుకునే స్థితికి వైద్యుడూ, పేషెంటూ ఇద్దరూ వచ్చేశారు. వైద్యరంగంలో మందులు పెరిగి నిజమైన వైద్యం తగ్గుముఖం పట్టింది. మనిషిలో గల అంతర్గతమైన శక్తికి ప్రాముఖ్యం చాలా తగ్గిపోయింది. డాక్టర్ జీకే గారి పద్ధతిలో ఎమోషన్, ఊహ ఈ రెండింటి సహాయంతో మూడు వంతుల వైద్యం, వాటికి సహాయకారిగా మందులు, సంరక్షణ మరొక వంతు ఉపయోగిస్తాయి. డాక్టర్ బేకర్ ఈయన ఒక ఆర్థోపెడిక్ సర్జన్. ఈయన మనిషి శరీరంలో విద్యుత్ తరంగాల శక్తి మీద గొప్ప రీసెర్చ్ చేశారు. విరిగిన ఎముకలు అతుక్కోవడానికి ఈ శక్తిని ఉపయోగించడం గమనించారు. హిప్నటైజ్ చెయ్యబడ్డ పేషెంట్ శరీరంలో కొన్ని ప్రాంతాల్లో కేవలం సజెషన్తో ఓల్డేజ్ కంట్రోల్ తీసుకురావచ్చు అని కనుక్కున్నారు. మన డాక్టర్ జీకే హిప్నోసిస్తో పేషెంట్ తన శరీరం మీద వార్ట్స్ పడిపోయేట్లు చేసుకోవడం, క్యాన్సర్ కణుతులు చిన్నదిగా చేసేసుకోవడం, ఎప్పుడూ గొంతు విప్పని మనిషి తనలో ఒక గొప్ప సంగీత విద్వాంసుణ్ణి గుర్తించగలగడం ఇవన్నీ చేసేవారు. మేమందరం చూశాం. ఆశ్చర్యంగా వింటోంది రాధ. లూయిస్ థామస్ అనే doctor the Medusa and the snail అనే పుస్తకంలో మన అందరిలో గొప్ప సూపర్ ఇంటెలిజెన్స్ ఉన్నది. మనలో ఎవరికీ మామూలు లెవెల్లో అంతుపట్టని జ్ఞానం, శాస్త్ర పరిజ్ఞానం దానికి ఉన్నది. సజెషన్కు వార్ట్స్ కు మధ్య అది పనిచేస్తుంది అంటారు. మీరందరూ సేవ వైద్యం గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నారు కాబట్టి తప్పకుండా ఇంటర్నెట్లో లూయిస్ థామస్ గురించి చదవండి. ఇదంతా చకచకా నోట్స్ రాసుకుంటున్నారు గౌరీ, పరిమళ. ఎందుకు ఇంత యావ వీళ్లకు? ఏదో ఉద్యోగాలు చేశామా, జీతాలు పుచ్చుకున్నామా ఇలా అనుకోకుండా వీళ్లను అర్ధరాత్రిదాకా కూర్చోబెడుతున్న ఈ తపన ఏమిటి? అది సరే, తనెందుకు కూర్చున్నది? ఆలోచిస్తోంది రాధ. డాక్టర్ ప్రభాకర్ ఉపన్యాసం ప్రవాహంలాగా సాగిపోతోంది. చాలా శ్రద్ధగా వింటున్నారు డాక్టర్ కృష్ణ, డాక్టర్ పిళ్ళై. మనం తెలుసుకున్న ఈ కంట్రోలర్ గురించి మరింత రీసెర్చ్ మూలంగా తెలియవచ్చును. అప్పుడే మనకు హిప్నోసిస్, డైట్, ప్రేయర్, మెడిటేషన్ వీటి వలన మన లాభాలేమిటో, ఇవి ఎలా పనిచేస్తాయో అర్థం అవుతుంది. డాక్టర్ జీకే గారు ఎప్పుడూ జోక్ చేసేవారు. నేను పేషెంటును దగ్గరకు తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకున్నా, కౌగిలించుకుని వెన్నెముక మీద రాస్తూ ఎనర్జీ ఫీల్డ్స్ స్టిమ్యులేట్ చేసినా, నువ్వు హాయిగా సుఖంగా ఉండు, నువ్వు సుఖంగా ఉండటం నేర్చుకుంటే మిగతా అందర్నీ హాయిగా ఉంచగలుగుతావు అని సజెషన్ ఇచ్చినా, ఇదేంటి డాక్టర్ అనే వాళ్ళే ఎక్కువ. ప్రేమ, స్వార్థం లేని ప్రేమ, పాసెసివ్ నెస్ లేని ప్రేమ ఎంత ఇవ్వగలమో.
ఇవ్వగలదో, ఎంత నెగటివిటీని న్యూట్రలైజ్ చెయ్యగలదో మీకు సైంటిఫిక్గా చెప్పాలంటే చాలా పెద్ద పెద్ద యంత్రాలు కావాలి. ఆ డబ్బుతో నేను వేలమంది పేషెంట్స్ను గొప్పగా తయారు చెయ్యగలను. అనుభూతి రాహిత్యంలో బ్రతుకుతున్న వారి జీవితపు తియ్యదనాన్ని చెప్పగలను. ఈ మార్పులన్నీ మన అన్ కాన్షియస్లో జరుగుతాయి. చాలా సున్నితమైన సైకలాజికల్ పరీక్ష చెయ్యగల యంత్రాలు ఉంటే కానీ అదేమిటో ఎవ్వరికీ అర్థం కాదు. కొన్నాళ్లకు మనం ప్రిస్క్రిప్షన్ ప్యాడ్ మీద వరుసగా మందుల లిస్టు బదులు 3 గంటలకు ఓసారి ఆప్యాయంగా కౌగిలించుకోండి, ప్రేమగా మాట్లాడండి అనే మందు రాయగలగాలని నా ఆశ అనేవారు చిలిపిగా. మేమందరం గొల్లున నవ్వి మంచి మందు గురువుగారూ! ఆడపిల్లలకు ప్రిస్క్రిప్షన్ చేసి డాక్టరే ఇవ్వాలని అంటే అనేవాళ్ళం. అవును బాబూ! ప్రతి మంచి విషయాన్ని ఎక్కడికి తీసుకువెళ్ళి గంగలో ముంచాలా అని ఆలోచించకండి. అందుకే నిస్వార్థంగా పాసెసివ్ నెస్ లేకుండా అని ముందే చెప్పాను. ఆనందమయీమా, అమృతానందమయీమా వీళ్ళంతా ఎంత గొప్ప ఆధ్యాత్మిక మూర్తులు. వీరు అనుగ్రహం ఎలా మనకు ట్రాన్స్మిట్ చేస్తున్నారనుకున్నారు? ఈ పద్ధతి మీదనే అంటూ హీలింగ్ ఎలా జరుగుతుంది? ఎనర్జీ ట్రాన్స్మిషన్ ఎలా జరుగుతుంది అని సైంటిఫిక్గా చెప్పేవారు. కాబట్టి మనం మన సబ్జెక్టులోకి వద్దాం. జబ్బు పూర్తిగా దాని విశ్వరూపం చూపించే ముందు కొన్ని సంవత్సరాలుగా ఏమి జరిగింది జీవితంలో అన్నది ముఖ్యమైన ప్రశ్న. ఇవి కొందరు చెప్పగలరు. కొందరు డినయల్ అంటే ఆ బాధాకరమైన అనుభవాలు అసలు జరగనే లేదు అన్న కృత్రిమమైన భావనలో ఉంటారు. కడుపుతో ఉండాలన్న ఆశ ఉన్న స్త్రీ ఊహాబలంతో బిడ్డలేని ముత్యాల గర్భాన్ని ధరించి వేవిళ్ళు, కడుపు పెరగడం, అవయవాల్లో మార్పు ఇలా అన్నీ ఎలా ఎఫెక్టివ్గా పెంచగలదో అట్లాగే డినయల్లో ఉన్న వ్యక్తి నాకు ఏమీ జరగలేదు అనుకుంటూ అది నిజమని నమ్మి బ్రతకగలడు. వీళ్లను హిప్నసిస్ ద్వారానో, ఇమేజ్ డ్రాయింగ్ ద్వారానో లేక మరే విధంగానైనా వీళ్ళ అన్ కాన్షియస్ను ట్యాప్ చెయ్యగలగాలి. నిజాలు చెప్పించగలగాలి. అప్పుడే మనం ఏం చెయ్యగలం అని నిర్ణయించుకోగలం. ఉన్నట్లుండి రాజారావు గుర్తుకు వచ్చాడు రాధకు. అతను వేసిన బొమ్మ గుర్తుకు వచ్చింది. మిగతా సగం ఏది? చెవుల్లో ఆ ప్రశ్న ప్రతిధ్వనిస్తోంది. ఇంక మూడవ ప్రశ్న. మిగతా వారికి చాలా పెద్ద జబ్బుగా కనిపించే మీ వ్యాధి మీకు ఏమిటిగా కనిపిస్తోంది? శత్రువులాగానా? మిత్రుడిలాగానా? భయంకరమైన వ్యాధి మిత్రుడిలాగా కనిపించడం ఏమిటని మీకు ఆశ్చర్యం అనిపించవచ్చు. మీ అమ్మ, మీ అమ్మమ్మ కూడా ఈ మహమ్మారితోనే చచ్చిపోయారు. ఏమిటో పాపం నీకూ వచ్చింది అని సానుభూతి చూపిస్తున్నాం అనుకునే వాళ్ళు ఉంటే అది మహమ్మారే, నన్నూ ఎత్తుకుపోతుంది అన్న నిర్ణయానికి పేషెంట్ వచ్చేసి మౌనంగా ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటే వైద్యులుగా మనం ఓడిపోతాం. బాగా ముదిరిపోయిన క్యాన్సర్ పేషెంట్తో అబ్బే నీకేం భయం లేదు, నువ్వు భయపడకు, నువ్వు జయించగలవు, మనం పూజించే దేవుడు నీకు అన్యాయం చెయ్యడు, అసలు చెయ్యడు ఇట్లాంటి డైలాగులు అంటే అసలు మనసులోని అధైర్యం, బాధ బయటకు చెప్పుకోనీయకుండా శిలువ వేయబడుతుంది. ఈ జబ్బు గురించి వచ్చిన దగ్గర నుంచి ప్రతిరోజు మా వారు నా దగ్గర ఒక గంట కూర్చుంటున్నారు అని రోగాన్ని తన స్నేహితురాలిగా భావించే వ్యక్తి చచ్చిపోవాలని అనుకోదు. ఇటువంటి వాళ్లకు నిజమైన ఆప్యాయత చెప్పగలగాలి మనం. సక్సెస్ లేదంటే అలాగే బ్రతకవచ్చును. పిల్లల భవిష్యత్తో, ఆస్తి అన్యాక్రాంతం అవుతుందనో బలవంతంగా జీవనవాంఛ తెంచుకుని కొంతమంది బ్రతకవచ్చు. ఇంకా ఆఖరి ప్రశ్న, నీకు అసలు ఈ జబ్బు అవసరం అని ఎందుకు అనిపిస్తోంది? ఓ అని అరిచారు కొత్తగా వచ్చిన నర్సులు, హాస్పికేర్ స్టాఫ్. రోగం అవసరమేంటి డాక్టర్? అసలు అంత ఫూలిష్గా ఎవరైనా ఉంటారా? సీమ పచ్చిమిరపకాయ లాంటి అమ్మాయి లేచి ప్రశ్నించింది. ఎవరైనా ఆహారం కోరుకుంటారు, డబ్బు కోరుకుంటారు, లగ్జరీస్ కోరుకుంటారు. అనారోగ్యం ఎందుకు డాక్టర్ కోరుకుంటారు? ఒక అబ్బాయి లేచి అడిగాడు ఆశ్చర్యపోతూ. రాధ కూడా ఆశ్చర్యంగా చూస్తోంది. షీలా మేడం ముఖం మీద చిరునవ్వు. అదేమిటి మేడం? ఏదో అడగబోయింది. విను అన్నట్లు ఆపింది షీలా మేడం. రోగాన్ని ఎవరైనా ఎందుకు కోరుకుంటారు అని కదూ మీ ప్రశ్న? ఎందుకు మనకే తెలియకుండా జబ్బులు జీవితంలోకి చాలామంది ఆహ్వానిస్తారంటే ఇది కూడా మానసికమైన విషయం మీద ఆధారపడేదే. మామూలు జీవితంలో చెయ్యాలనుకున్న ఏ విషయాన్ని చెయ్యడానికో అనడానికో ధైర్యం చాలనప్పుడు, చెయ్యలేని పరిస్థితుల్లో కూరుకుపోయినప్పుడు అటువంటి జాలరివలలో నుంచి అనారోగ్యం మనిషిని తప్పిస్తుంది. నీకు అసలు బ్రతకడం ఇష్టమేమో అని హెచ్చరిస్తుంది. మోయలేనన్న బాధ్యతలు, కర్తవ్యాలు, ఇష్టం లేని ఉద్యోగాలు, అవి భార్య, భర్త, పిల్లలు, పరాయి వాళ్ళ ఎవరైనా కావచ్చు. మిగతా వాళ్ళ డిమాండ్స్ మనం చెయ్యగలమా లేదా అన్న ఆలోచన లేకుండా మన మీద ఎక్స్పెక్టేషన్స్. ఈ గందరగోళంలో పడిన వ్యక్తి అన్ కాన్షియస్గా ఈ పరిస్థితి నుంచి రిలీఫ్ కోరుకుంటాడు. అది చాలాసార్లు జబ్బు రూపంలో వస్తుంది. డాక్టర్ జీకే గారితో ఉండగా నాకున్న అనుభవాలు మీతో పంచుకుంటాను. ఒక పేషెంట్ ఆర్మీలో ఉన్నారు. చాలా పెద్ద పదవిలో, చాలా బాధ్యతాయుతంగా అందర్నీ కమాండ్ చేస్తూ ఉన్న వ్యక్తి. ఆయనకు అన్ని రకాల పరీక్షలు వగైరా నిర్వహిస్తూనే డాక్టర్ జీకే 3 రోజులు ఆయనను మాట్లాడించారు. నిజానికి ఆయన పరిస్థితి అంత భయంకరంగా లేదు. త్వరగా కోలుకోవచ్చని మాకు అందరికీ తెలుసు. కానీ డాక్టర్ జీకే, మీరు కొన్నాళ్ళు ఉద్యోగం మానెయ్యాలి. లేదా రిజైన్ చేసినా మంచిదే. నేను మందులు ఇస్తాను. కానీ ప్రశాంత వాతావరణంలో గడిపారా మీకు జబ్బు నయం అవ్వచ్చు. మీ ఊరు వెళ్ళిపోండి. 3 నెలల తర్వాత నాకు కనిపించండి. ఈ లోపల వారానికి ఒకసారి ఫోన్ చెయ్యండి అని చెప్పారు. ఆశ్చర్యపోయాం మేము. ఆయనతో వచ్చిన కుటుంబ సభ్యులు అదేమిటి, హాస్పిటల్లో చేర్చుకోండి ప్లీజ్ అని బ్రతిమాలారు. అతను కూడా, డాక్టర్ ఉద్యోగం మానమంటారేమిటి? నా క్యాడర్ ఏమిటో తెలుసా? నేను వెంటనే డ్యూటీకి వెళ్ళకపోతే ఎన్ని అనర్థాలో తెలుసా అని గగ్గోలు పెట్టేశాడు. వాళ్ళ వాళ్ళందర్నీ బయటకు పంపించి, మీకు ఏది హాయిగా అనిపిస్తే అది చెయ్యండి. నేను కేవలం డాక్టర్ను. కానీ మీ శ్రేయోభిలాషిని కూడా. మీరు మరొక డాక్టర్ దగ్గరకు ఒపీనియన్కు వెళ్ళారా మిమ్మల్ని హాస్పిటల్లో పెట్టడం ఖాయం. అక్కడ నుంచే మీరు మీ ఉద్యోగ బాధ్యతలు చెయ్యడమో లేక జాబ్కు వెళుతూ డాక్టర్ కన్సల్టేషన్లో ఉండడమో తప్పదు, ఆలోచించుకోండి అని చెప్పేశారు. హాస్పిటల్లో జాయిన్ అవ్వకపోతే మెడికల్ బిల్స్, మీ ఫీజు. అతని బంధువు ఇలా చాలా చెప్పాడు. కానీ డాక్టర్ గారు వినిపించుకోలేదు. ఒక 20 రోజుల తర్వాత పిక్నిక్కు పోదాం పదండి అని మమ్మల్నందరినీ తీసుకువెళ్ళారు డాక్టర్. ఫామ్ హౌస్లో చాలా మామూలుగా గల్లలుంగీ కట్టుకుని చుట్టుపక్కల పిల్లలతో గోళీలాడుతూ గట్టిగా నవ్వుతూ మమ్మల్ని ఆహ్వానించాడు మా పేషెంట్. మంచి విందు పెట్టాడు. వచ్చేటప్పుడు డాక్టర్, నా రోగం పూర్తిగా తగ్గిపోయింది అని మాత్రం చెప్పకండి. నాకు కూడా చెప్పొద్దు. సుఖంగా ఉన్నాను. రోజుకు ఒకసారి నా భార్య ఫోన్ చేసి ఇది సూసైడ్ అటెంప్ట్ అని తిడుతూ ఉంటుంది. మధ్య మధ్య మిమ్మల్ని కూడా తిడుతుంది. వాళ్ళెవరూ ఇక్కడికి వచ్చి నాతో ఉండలేని వాతావరణం ఇది. ఏసీ రూమ్లు, ఫ్రిజ్లు ఇట్లాంటి సౌకర్యాలేవీ లేవు. అందుకే చుట్టపు చూపుగా ఒక్కసారి వచ్చి వెళ్ళారు. మెల్లిగా రిజైన్ చేస్తానేమో కూడా. మా అమ్మ మాత్రం నా దగ్గరకు వచ్చి ఉంటానంటున్నారు. నేను పుట్టి పెరిగిన ఊరు ఇది. ముందు పొద్దున్న లేవగానే ఎన్ని పనులు చెయ్యాలో అన్న ఆరాటం లేదు. ఎవరి బాధ్యతలు తీసుకోలేనని తెలుసు. ఇంక నాకు అవేవీ చెప్పరు. చాలా రిలాక్స్డ్గా ఉన్నాను.
అన్ని కంఫర్ట్స్ మధ్య పార్టీలు, గౌరవాలు వీటన్నింటినీ వదులుకుని ఎలా ఉండగలుగుతున్నారు అని అడిగేశాను నేను. నాకు ఏది కంఫర్ట్, హాయి అన్నది ముఖ్యం కదా! ఆ విషయం డాక్టర్ జీకే గ్రహించేశారు. జీనియస్ ఆయన. కుర్రాళ్ళు, మీకు పోను పోను తెలుస్తుంది ఆయన విలువ ఏమిటో అన్నారు. ఇప్పుడు చెప్పండి, ఆయనకు వ్యాధి అవసరమా కాదా? ఎస్ అరిచారు చాలామంది. ఆ తర్వాత ఆయన చాలా ఏళ్ళు బ్రతికారు. భార్య డైవర్స్ ఇచ్చేసి, ఆస్తిలో చాలా ఎక్కువ భాగం డిమాండ్ చేసి తీసుకువెళ్ళిపోయింది. ఆయన పదవి, హోదా, ఉపయోగపడతాడన్న ఆశ అవన్నీ పోగానే చాలామంది బంధువులు అనిపించే వాళ్ళు దూరం అయిపోయారు. ఆత్మీయులు మిగిలారు. ఇప్పుడు అతడికి జబ్బు అవసరం లేదు. అసలు అటువంటి సలహాలు అతనికి ఇవ్వాలని మీకు ఎలా అనిపించింది అని మేము డాక్టర్ జీకేను నిలదీశాము. మనందరం అతనిని 3 రోజులు మాట్లాడించాం. అతను చెప్పే మామూలు మాటల వెనుక అతని హోదా గురించిన మాటలు వినబడ్డాయి. ఆ మాటల వెనకాల ధ్వని నాకు వినబడింది. అతను ఫ్యాషనబుల్ బటర్ ఫ్లైస్ అని ఆడవాళ్ల గురించి రెండు మూడు కచ్చమాటలు మాట్లాడాడు. అతని సంపాదనతో అతని భార్య విచ్చలవిడిగా తిరుగుతోందని అతని ఊహ. అది నిజం కావచ్చు, అబద్ధం కావచ్చు. అతను తన బాధ్యతలను కర్తవ్యం అనుకోవడం లేదు. భయంకరమైన అక్కర్లేని బరువు అనుకుంటున్నారు. అతని పై ఆఫీసరు తను చేసిన తప్పులు ఇతని మీద తోసెయ్యాలని ప్రయత్నిస్తున్నాడు. అన్యాయంగా బలైపోవడం ఇతనికి ఏమాత్రం ఇష్టం లేదు. వీటన్నింటి నుంచి తప్పించుకోవడానికి అతను తీవ్ర ప్రయత్నం చేస్తున్నాడు. అతను మామూలుగా మాట్లాడినా తన మాటలకు ఇంత అర్థమున్నదా అని మేము ఆశ్చర్యపోయాం. మనం పేషెంటు ఏం చెప్పాలని ప్రయత్నిస్తున్నాడు అన్న అవగాహనతో ట్యూన్ అయితే అతని సబ్ కాన్షియస్లోని అలజడి, ఆర్తి మనకు వినిపిస్తాయి, కనిపిస్తాయి. మరొక ఉదాహరణ చెప్పారు డాక్టర్ జీకే. ఒక ఆఫీసర్ రోజూ స్కూటర్ మీద ఒకే దారిలో ఆఫీసుకు వెళ్ళేవాడు. చాలా క్రమశిక్షణ ఉన్న వ్యక్తి. ప్రపంచం దృష్టిలో చాలా మంచివాడు. కానీ ఈ రొటీన్ అతనికి బోర్ కొట్టడం ప్రారంభించింది. కానీ జీవితం మనసు చెప్పే మాటల్ని వినదు. ఈ ప్రయాణం, ఈ బోర్, ఆఫీసు లేకుండా ఇలా తెల్లవారుజామున లేపక్కర్లేకుండా విశ్రాంతిగా పడుకుంటే ఎంత బాగుణ్ను అని ఆలోచించేవాడు. లీవు పెట్టి సెలవు తీసుకుని అతను అనుకున్నట్లు హాలిడే ఎంజాయ్ చేస్తే ఎలా ఉండేదో! కానీ మనసులో కోరిక బలమైపోతోంది. బాహ్యంగా అతడు దానిని ఏ రకమైన దోహదం చెయ్యడం లేదు. మనలోని ఆలోచనలు బలం పుంజుకుని ఏకోన్ముఖమైనప్పుడు ఎవరూ ఊహించలేనివి జరుగుతాయి. అతనికి భయంకరమైన యాక్సిడెంట్ అయి 3 నెలలు మంచం మీద కదలకుండా విశ్రాంతి తీసుకున్నాడు.
Take days to meet your needs and you won't need an illness. అతనికి ఎందుకు నీకు యాక్సిడెంట్ అవసరమైంది అంటే, ఛాఛా నేను యాక్సిడెంట్ కావాలని అనుకోవడమేమిటి అనే అంటాడు. కానీ ఇలా తప్ప తను కోరుకున్నది లభించదని అతని సబ్ కాన్షియస్ సజెషన్ అర్థం చేసుకోవడం వలన జరిగిన అనర్థమిది. ఇప్పుడు చెప్పండి, అతడు పాపం ఏం చేస్తున్నాడు? లేవలేని పరిస్థితిలో విశ్రాంతి తీసుకుంటున్నాడు. తన తప్పు లేకుండా. సెలవు పెట్టి గిల్ట్ లేకుండా విశ్రాంతి కావాలనుకున్నాడు. ఇది ఎవరు కోరుకున్నట్లు? కొన్ని గొంతుకలు అవును అన్నాయి. డాక్టర్ జీకే గారికి ఒక పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ గారి భార్య పేషెంటు. ఆవిడకు కాన్పు చాలా కష్టం. ఒక బాబు పుట్టిన తర్వాత ఆవిడకు 5-6 అబార్షన్స్ అయ్యాయి. మీకు కాన్పు మంచిది కాదమ్మా, రిస్క్ ఎందుకు అంటే వినదు. ఒకరోజు డాక్టర్ జీకే గారు ఆ మ్యూజిక్ డైరెక్టర్ను పిలిపించారు. ఆయనకు జీకే అంటే చాలా గౌరవం. బాబూ, రోజూ 1-2 గంటలు మీ ఆవిడతో మాట్లాడుతూ ప్రేమగా ఉంటే ఆవిడకు ఈ అబార్షన్ల గోల ఉండదు అన్నారు. ఎలా డాక్టర్? నేను బిజీ, నిండా బిజీ అన్నాడు అరవ తెలుగులో. మరి ఆవిడకు అబార్షన్ అయిందనగానే ఆ వారం రోజులు ఆమె పక్కన కూర్చుని ఓదారుస్తారు. దానికి ఎక్కడిది టైం అని అడిగారు. అది ఒక మాదిరి గిల్ట్ డాక్టర్. అరే మన భార్య ఇంత కష్టపడతా ఉందే మనకోసం అని బాధ. ఆ కొద్ది రోజులు మీతో గడపవచ్చన్న కోరికతో, మీరు తన దగ్గరే ఉండాలన్న కోరికతో ఆవిడ అబార్షన్లను ఆహ్వానిస్తోంది. ఆ కొద్ది రోజులు ఇంట్లో వాళ్ళ సానుభూతి, మీ అటెన్షన్ ఆవిడకు కావాలి. అర్థమైనదా? అచ్చచ్చో అట్టనా డాక్టర్, నేను ఇక మేల చూసుకుంటాను అని చెప్పి వెళ్ళాడతను. ఒక్కొక్కసారి ఈ అటెన్షన్ సీకింగ్ ఇది ప్రేమగా భ్రాంతిపడి భయంకరమైన పరిస్థితుల్ని ఆహ్వానించేవారు బోలెడు మంది. కొన్ని ఆత్మహత్యా ప్రయత్నాలు అట్లాంటివే. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.